Reddy గారు ఏవైతే కామెంట్ చేశారో దీన్ని ఏ విధంగా చూస్తారు? ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రజలు అవ్వచ్చు, కేటీఆర్ గారి మీద, kcr గారి మీద, అలాగే మొత్తం యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న brs నాయకులందరి మీద కూడా congress వాళ్ళందరూ కూడా ఆరోపిస్తున్నారు. దీనికోసం ఏమంటారు?
రేవంత్ రెడ్డి గారు మాటలు అనేటివి ఈరోజు కొత్త కాదు. ఆయన మాట్లాడిన మాటలు కేవలం kcr మీద కేటీఆర్ మీద అనుకోవద్దు, తెలంగాణ ప్రజల మీద మాట్లాడినాడు. అసలు ఆయన తెలంగాణ ప్రజలకు ఏం నేర్పుతున్నాడు, ఏం భాష నేర్పుతున్నాడు, ఏం బోధిస్తున్నాడు? సర్పంచుల సన్మాన కార్యక్రమంలో సర్పంచులకి ఇచ్చే సందేశం ఇదేనా? నేను ఒకటే రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను, ఆయన ఇది వాడుక భాష, సామాన్యంగా అర్థమయ్యేటట్టు మాట్లాడుతున్నా అంటుండంట. మరి నిజంగానే ఇదే భాష అయితే ఈ భాషను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలి పాఠ్యాంశంగా. ఆయన ఎడ్యుకేషన్ మంత్రిగా ఆయన ఉన్నాడు కాబట్టి ఈ భాష ప్రజలకు ఏ భాష బాగుంటుందని ఆయన అనుకుంటున్నాడు కాబట్టి మరి ముఖ్యమంత్రి భాషను పాఠ్య పుస్తకాలు ఒక సబ్జెక్ట్ గా మా పెడితే ప్రజలంతా చదువుకొని చాలా గొప్పగా దీన్నే అనుకరిస్తారు. తెలంగాణ అంతా ఇదే భాష మాట్లాడితే దేశ ప్రజలు మొత్తం మెచ్చుకుంటారు ఈ భాషను. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను, అయ్యా నీ భాషను దీన్ని ఏమంటారు లీగలైజ్ చేసి, అంటే చట్టబద్ధత చేసి మరి మొత్తం బుక్లో ఒక మన పాఠ్యాంశంగా మార్చాలని కోరుతా ఉన్నాను. నిజంగా మా మహబూబ్నగర్ జిల్లా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇటువంటి ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి ఈ రకంగా మాట్లాడుతుండేది. ఎక్కడ పోయినా మా ప్రజలు ఎక్కడికి పోయినా అరే మీ ముఖ్యమంత్రి అనేది అట్లా మాట్లాడుతున్నానే ప్రజలంతా అనుకుంటున్నారు. కాబట్టి ఏ రాష్ట్రానికి పోయినా, ఎక్కడ పోయినా, ఏ జిల్లాకు పోయినా ఇది సరైనది కాదు. ముఖ్యమంత్రి అంటూ ఆయన తను ఎవరైనా సరే ఆ పీఠానికి విలువ ఇవ్వాలి. అతను ఒక ప్రథమ వ్యక్తి, రాష్ట్రంలో ప్రథమ వ్యక్తి అతను. మా ముఖ్యమంత్రి మాట్లాడే భాష కానీ ప్రవర్తన కానీ ప్రజలు అనుకరిస్తారు. మరి ఇవాళ ఈయన చూసి ఏం నేర్చుకోవాలి ప్రజలు, యువకులు ఏం నేర్చుకోవాలి, విద్యార్థులు ఏం నేర్చుకోవాలి, ఏం భాష మాట్లాడాలి? ఈ మరి ఇది సరైనది కాదు. అభివృద్ధి చేయనా ఆయన అంటే మరి అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. kcr గారు ఏం అడిగిండు? రెండేళ్ళు అయింది మీరు ఏం పట్టించుకుంటలేరు, పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ వెనక్కిపోతా ఉంది, పని స్టార్ట్ కాలేదు, డిపిఆర్ రిటర్న్ వచ్చింది, మరి దీన్ని పోరాడదాం, మేము కూడా ప్రతిపక్ష పార్టీగా మీకు తెలియజేస్తున్నాం చెప్తే మరి ఇటువంటి దౌర్భాగ్యమైన భాష మాట్లాడడం చాలా దురదృష్టకరం. దీన్ని మా జిల్లా ప్రజలు అందరి తరఫున ఖండిస్తా ఉన్నాను. kcr ఏం చేయలేదు అన్నాడు.
అదే అదే
ఏం చేయండి? ఎనభై శాతం ప్రాజెక్ట్ కంప్లీట్ అయిందా? ఎనభై శాతం ప్రాజెక్ట్ ఇరవై ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రాజెక్టును ఎనభై శాతం పూర్తి చేయడం జరిగింది. కొద్దిగా రెండు మూడు నెలలు అయితే మా గవర్నమెంట్ వస్తే రెండు మూడు నెలలు మొత్తం నీళ్లు ఇచ్చేది, కరువు రిజర్వ్ మొత్తం నింపేవాళ్ళం. మరి గది చేత కాక పని చేత కాక రెండేళ్ళు రెండు తట్టలు మట్టి తీయకుండా ఇప్పుడు ఉల్టా మాటలు తొండి మాటలు అనేది సరైనది కాదు. ఇది మానుకోవాలి, పని చేయాలి.
ఇంకోటి kcr గారు ఫామ్ హౌస్ ఉన్న ఒక లెక్క, అసెంబ్లీకి వచ్చిన ఒక లెక్క, ఎక్కడున్నా గవర్నమెంట్ ఖర్చు తగ్గిస్తున్నాడు అనేసి.
kcr ఒక్కసారి వస్తేనే తట్టుకోలేకపోతున్నావు. kcr రోజు బయటకు వస్తే నిద్ర నీకు నిద్రే పట్టదు. నువ్వు అనవసరంగా ఏమంటారు కదా, సింహాన్ని బయటకు పిలిచి తన్నించుకున్నట్టే ఉంటది.
రేపు అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉన్నది సార్ kcr?
అది సార్ తెలియాలి, వచ్చే అవకాశం ఉంది, చూద్దాం.